భూమి పది సెకన్లు ఆకస్మికంగా తిరగడం ఆగిపోతే, అది వినాశకరమైన పరిణామాలకు దారితీస్తుంది. భూమి ఉపరితలంపై ఉన్న ప్రతిదీ (మనుషులు, భవనాలు, గాలి, నీరు మొదలైనవి) భూమితో పాటు దాదాపు గంటకు పదహారు వందలు కిలోమీటర్ల లేదా అంతకంటే ఎక్కువ భూమధ్యరేఖ వద్ద వేగంతో తూర్పు వైపు కదులుతూ ఉంటుంది. భూమి అకస్మాత్తుగా ఆగిపోతే, జడత్వం (Inertia) కారణంగా దానిపై గట్టిగా స్థిరపడని ప్రతిదీ అదే వేగంతో తూర్పు వైపుకు విసిరివేయబడుతుంది. దీని యొక్క ప్రధాన పరిణామాలు: భారీ గాలులు (Supersonic Winds): భూమి ఉపరితలం ఆగిపోయినప్పటికీ, వాతావరణం దాని వేగాన్ని నిలుపుకొని కొనసాగుతుంది. దీని ఫలితంగా ధ్వని వేగం కంటే ఎక్కువ వేగంతో (Supersonic Speeds) వీచే గాలి వీస్తుంది, ఇది అడవులను, మానవ నిర్మిత నిర్మాణాలను నాశనం చేస్తుంది. భారీ భూకంపాలు, సునామీలు (Earthquakes and Tsunamis): భూమి యొక్క ఆకస్మిక ఆగిపోవడం అనేది దాని అంతర్గత పొరలలో తీవ్రమైన మార్పులకు కారణమై, అతిపెద్ద భూకంపాలు మరియు మహాసముద్రాలు ఉప్పొంగడం వల్ల భారీ సునామీలు సంభవిస్తాయి. వస్తువులు తూర్పు వైపుకు విసిరివేయబడటం: మీరు ప్రయాణిస్తున్న కారు లేదా బస్సు అకస్మాత్తుగా ఆగితే మీరు ముందుకు పడినట్లే, భూమిపై ఉన్న ప్రతి ఒక్కరూ, జంతువులు, కార్లు, భవనాలు మొదలైనవి గంటకు వేల కిలోమీటర్ల వేగంతో తూర్పు వైపుకు ఎగిరిపోతాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే, పది సెకన్ల పాటు భూమి తిరగడం ఆగిపోవడం అంటే, ఉపరితలంపై భారీ విధ్వంసం జరుగుతుంది.